టాలీవుడ్లో ఈ వారం అరడజన్కి పైగా సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఊర్వశివో రాక్షసివోతో పాటు లైక్ షేర్ సబ్స్క్రైబ్ థియేటర్స్లో పోటీ పడితే బనారస్ సినిమా సీన్లోకి వచ్చింది. మరి ఈ ఆరు మూవీల్లో ఈ మూడు సినిమాల టాక్ ఏమని తేలింది? Take a look.
టాలీవుడ్లో ఈ వారం అర డజన్కి పైనే సినిమాలు సందడి షురూ చేశాయి. ఇక సంతోష్ శోభన్, ఫరీదా కాంబినేషన్లో వచ్చిన లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఈ వారమే థియేటర్స్ మీద దండెత్తింది. వరల్డ్ వైడ్ గా సందడి చేస్తోంది. యూట్యూబ్ ట్రావెలర్ గా ఫోకస్ అవ్వాలని హీరో ఆల్రెడీ ఆ రూట్లో ఫోకస్ అయిన హీరోయిన్ ఇద్దరూ అరకులో ఎదురుపట్టం, ఆ తర్వాత ప్రేమలో పడ్డం, మధ్యలో కిడ్నాప్ అవటం, సింపుల్ గా ఇదే పాయింట్తో తెరకెక్కింది like share subscribe movie. Santosh Sobhan, Faria Abdullah నటనతో ఆకట్టుకుంటే మేర్లపాక గాంధీ యూట్యూబ్ లవ్ స్టోరీతో ఆకట్టుకోబోయాడు. కానీ కథలో కావాల్సినంత కామెడీ ఉన్నా సెకండ్ హాఫ్ స్లో నరేషన్ వల్ల మిక్స్ టాక్ వస్తోంది. ఇక బన్నీ తమ్ముడు అల్లు శిరీష్ కూడా ఇక ఈ వారమే ఊర్వశివో రాక్షసివో అంటూ బాక్సాఫీస్ మీద దండెత్తాడు. పెళ్లి మీద విభిన్నమైన ఆలోచనలు ఉన్న ఇద్దరు ప్రేమలో పడితే ఏమవుతుంది? ఇద్దరు పెళ్లి చేసుకుంటారా, ప్రేమలోనే ఉండిపోతారా అన్న పాయింట్తో తెరకెక్కింది ఊర్వశివో రాక్షసివో మూవీ. ఇక ఈ మూవీలో అన్నీ బాగున్నా లవ్ ట్రాక్ లో కామెడీ ఫ్లేవర్ యాడ్ చేయటం వల్లే టాక్ కాస్త కిక్ తగ్గిందంటున్నారు. పర్ఫార్మెన్స్ పరంగా శిరీష్, అను ఇద్దరూ ఆకట్టుకున్నారనే టాక్ వస్తోంది. మేకింగ్ కి కూడా భారీగానే మార్కులు పడుతున్నాయి. ఈ వారం విడుదలైన సినిమాల్లో ప్రయోగాత్మక చిత్రంగా వచ్చిన బనారస్ మూవీకి టాక్ కిక్కిస్తోంది. తన వల్ల ఇబ్బంది పడ్డ ప్రేయస్కి సారీ చెప్పబోయి టైం లూప్లో ఇరుక్కుంటాడు హీరో. అలా ఒకే కాలంలో మళ్లీ మళ్లీ ఉండిపోవటం అంటే ఇది టైం ట్రావెల్ లాంటి కథే. ఆ పాయింట్ బాగుంది, మేకింగ్ ఇంకా బాగుంది. కానీ ఫస్ట్ హాఫ్ టైం భారీగా తీసుకోవటం, క్లైమాక్స్ సోసోగా ఉండటమే మైనస్ అంటున్నారు.